హాయ్, నమస్తే, welcome to Y K news. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఏపీలో ఆక్వా కల్చర్ యూనివర్సిటీకి ప్రణాళికలు, పూర్వోదయ మిషన్పై సీఎం చంద్రబాబు రివ్యూ. PHC వైద్యుల సమస్యల పరిష్కారానికి సిద్ధం, విధుల్లో చేరాలని కోరిన మంత్రి సత్యకుమార్. కొత్త నాయకత్వంతో స్థానిక ఎన్నికలు, కేడర్కు జనసేనాని దిశానిర్దేశం. మెగాసిటీగా తిరుపతి అభివృద్ధి, మూడు విడతల్లో ఇరవై ఎనిమిది వేల కోట్లతో పనులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీశైలం దేవస్థానం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వాన్ని సాయం కోరనుంది. పదహారు వందల యాభై ఏడు కోట్ల సాయం కోరేందుకు దేవాదాయ శాఖ అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. ప్రధాని మోదీ శ్రీశైలం పర్యటన సందర్భంగా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan ప్రస్తావించనున్నారు. ఈ నెల పదహారున శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిని ప్రధాని మోదీ దర్శించి ప్రత్యేక పూజలు చేసుకోనున్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించి పూర్తి వివరాలు మా స్పెషల్ కరస్పాండెంట్ హరి ఫోన్ ఇన్లో అందిస్తారు. హరి, ప్రధాని టూర్ ఎలా ఉండబోతుంది? ఏర్పాట్లు జరుగుతున్నాయా?
ఎస్ మేడం, ఈ నెల పదహారవ తేదీన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఉమ్మడి కర్నూలు జిల్లాకు, అదేవిధంగా మన శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని ఉన్నారు మేడం. అదేవిధంగా ఈ ప్రధానమంత్రి మోదీ గారు రానున్న సందర్భంలో శ్రీశైల డెవలప్మెంట్ కోసం ఒక వెయ్యి ఆరు వందల యాభై ఏడు కోట్లు సహాయం ఆ దేవస్థానం అధికారులు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఆధ్వర్యంలో దేవస్థానం అధికారులు అయితే అడగనున్నారు. ఈ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానాన్ని అదేవిధంగా రాష్ట్రంలోనే అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవాలయాలు ఏ విధంగా అయితే అభివృద్ధిలో ఉన్నాయో ఆ విధంగా, అనగా కాశీ క్షేత్రంలో కాశీ విశ్వనాథ్ కారిడార్, ఉజ్జయిని మహాకాల్ కారిడార్ తరహాలో శ్రీశైలాన్ని క్షేత్ర కారిడార్ను అభివృద్ధి చేయాలని చెప్పేసి వీళ్ళు ప్రధానమంత్రి గారికి అయితే తెలియజేయడం జరిగింది. ఈ పర్యటనలో భాగంగా శ్రీశైలంలో ఉన్నటువంటి తదుపరి అభివృద్ధి కార్యాచరణలు అన్ని కూడా వారికి వివరించనున్నారు మేడం. ఈ శ్రీశైల క్షేత్రంలో
హరి, శ్రీశైలం ఆలయాన్ని టెంపుల్ కారిడార్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ ప్లానింగ్ ఏంటి?
దాదాపు ఈ ప్రభుత్వ అధికారులు తొంభై కోట్లతో నూతన క్యూ కాంప్లెక్స్ నిర్మించాలని, అదేవిధంగా అరవై ఐదు కోట్లతో గంగాధర మండపం నుంచి నంది మండపం వరకు సాలు మండపాలు నిర్మించాలని, ఇరవై ఐదు కోట్లతో కైలాసమాస సరోవరం ఏనుగు చెరువు కట్ట అభివృద్ధి, అదేవిధంగా ఇరవై ఐదు కోట్లతో కైలాస కళాక్షేత్రము, పదమూడు కోట్లతో నూతన ప్రసాదాల తయారీ పోర్టు నిర్మాణం, అదేవిధంగా పది కోట్లతో సామూహిక అభిషేక మండపం నిర్మాణం, ఐదు కోట్లతో దేవస్థానం వర్క్ షాప్ నుంచి రుద్ర పార్క్ వరకు బ్రిడ్జి నిర్మించాలని, తొంభై ఐదు కోట్లతో సిద్ధరామపక్కులను అభివృద్ధి పనులు చేయాలని ఆలయ ఈవో శ్రీనివాసరావు గారు ఇప్పటికే ప్రతిపాదనలు తెలియజేస్తూ ఉన్నారు మేడం. అదేవిధంగా శ్రీశైల దేవస్థానం నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వాయర్ పరిధిలో ఉండడంతో అభివృద్ధి పనులు చేయాలంటే తరచూ అటవీ శాఖ అధికారులను వీళ్ళు పర్మిషన్ అడగాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ లేకుండా నేరుగా ప్రధాని మోదీ గారితో వీళ్ళు దాదాపు ఐదు వేల మూడు వందల అరవై రెండు ఎకరాల భూమిని దేవస్థానానికి కేటాయించాలని చెప్పేసి ప్రధానమంత్రి గారిని అడగాలని చెప్పేసి కూడా వీళ్ళు తెలియజే ఉన్నారు మేము.
హరి, అటు శ్రీశైలం దేవస్థానం భూమి అలాగే అటవీ భూముల సమస్యను ప్రధాని దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఎస్, దాదాపుగా ఖచ్చితంగా అయితే మనం ఈ అవకా ఈ ఈ విషయాన్ని అయితే ప్రధాని మోదీ దృష్టికి అయితే తీసుకుపోతున్నారు. ఎందుకనగా అంటే ఇలా కర్ణాటక, రాయలసీమ ప్రాంతాల నుంచి వచ్చే భక్తాదులకు ఆత్మకూరు, దోర్నాల ఈ ప్రాంతాల నుంచి పూర్తిగా ఘాట్ సెక్షన్ ఉంటుంది. ఈ రెండు వైపులా కూడా ఒక వెహికల్ మాత్రమే పాస్ అయ్యే విధంగా అతి చిన్నగా అతి ఇరుకుగా ఉన్నటువంటి అడవులు కావటంతో అలాంటి ఆ విధంగా ఉండటంతో పూర్తిగా కూడా అక్కడ యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరిగే దాదాపు చాలా మంది ప్రమాదాలు జరిగి ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. కాబట్టి అందరూ ఈ విషయాన్ని ప్రధాని మోదీ గారి దృష్టికి తీసుకువెళ్ళి అటవీ అధికారులతోటి పర్మిషన్ పూర్తిగా అంటే ఎలాంటి అటవీ శాఖకు సంబంధం లేకుండా భూమి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానానికి సంబంధించినట్టు విధంగా తగు ఏర్పాట్లు అయితే కొన్ని చేయాలని చెప్పేసి, అదేవిధంగా వీటన్నిటిని ప్రధానమంత్రి దృష్టికి తీసుకుపోయినట్లయితే డెవలప్మెంట్ లో భాగంగా మనకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి తిరుపతి తిరుమల దేవస్థానం ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిన కార్యంలో ఏ విధంగా అయితే నడుస్తూ ఉందో అదే విధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానాన్ని అదే విధంగా డెవలప్మెంట్ చేయాలి, పర్యాటక కేంద్రంగా డెవలప్మెంట్ చేయాలి. అదేవిధంగా దాదాపు నా మూడు గంటల సమయము, అదేవిధంగా నాలుగు గంటల సమయం పూర్తిగా నల్లమల్ల ఫారెస్ట్ లోనే ప్రయాణం చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీటన్నిటికీ సులువైన మార్గం ఏర్పాటు చేయాలి. ఎలాంటి విధంగా రహదారులన్నీ కూడా పొడిగించే విధంగా చేసుకోవాలి. అదేవిధంగా ప్రమాదాలకు గురి కాకుండా ప్రతి ఒక్కరికి శ్రీశైలం వెళ్ళడానికి సౌకర్యంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా వీళ్ళందరూ నిర్ణయించుకున్నారు.
ఎస్, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీకాకుళం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాలను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఇతర నేతలు పర్యటించారు. హిరమండలం మండలంలోని తుంగతంపర గ్రామంలో గండిపడిన ప్రదేశాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. అక్కడ ప్రజలతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. పంట పొలాలు, రహదారులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. తుంగతంపర గ్రామంలో గండిపడిన ప్రదేశాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. అక్కడ ప్రజలతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఇక పంట పొలాలు, రహదారులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. రైట్, ఇక జిల్లాలో వరద పరిస్థితిపై శ్రీకాకుళం నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ పృథ్వీ ఫోన్ ఇన్లో పూర్తి సమాచారం ఇస్తారు. పృథ్వీ, అసలు చెప్పండి, జిల్లాలో వంశధార అలాగే నాగావళి నదుల్లో వరద తాకిడి ఏ విధంగా ఉంది?
యా శ్రావణి, ఇక్కడ చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో గత అంటే నిన్న కొంత వర్షాలు కంట్రోల్లోకి వచ్చాయి. మొన్న అంతకు ముందు రోజు అయితే ఎడతెరిపి లేకుండా వర్షాలు జోరుగా భారీగా కురిశాయి. అయితే ఆ వర్షాలే కాకుండా ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఒరిస్సా ప్రాంతం నుంచి ఆ ఈ నాగావళి కానీ ఈ వంశధార కానీ ఏవైతే ఈ నదులు ఉన్నాయో అక్కడ నుంచి ఈ దిగువ రాష్ట్రం అన్నమాట ఇక్కడికి ప్రవహించి ఇటు నుంచి సముద్రంలోకి వెళ్తాయి యాక్చువల్గా. అయితే ఇప్పుడు ఈ వంశధార చూసుకుంటే ముఖ్యంగా నాగావళికి అంత ముప్పు లేకపోయినా వంశధారకి చాలా ముప్పు అనేది ఉంది. ఈ వంశధార ముఖ్యంగా చూసుకుంటే ఆ గొట్టా బ్యారేజ్ ఏదైతే ఉందో ఆ దాని ఫుల్ కెపాసిటీ నిండిపోయి ఆ దాదాపు ఆ బ్రిడ్జి ఆన్ ఆ బ్రిడ్జికి తాకి ఆ నీరు అనేది మనం ప్రవహించడం చూసాం. అయితే ఇక్కడ నిన్నటి పరిస్థితి చూసుకుంటే ఇక్కడ వర్షాలు తగ్గినా అక్కడ ఎగువ రాష్ట్రం ఒరిస్సాలో తగ్గకపోవడం వల్ల నిన్నటి వరకు అయితే వరదలు కంటిన్యూ అయ్యాయి. అయితే ఈ రోజు వరకు చూసుకుంటే ఆ గొట్టా బ్యారేజ్ దగ్గర కూడా మనకు ఫ్లో ఇన్ఫ్లో అనే ఇన్ఫ్లో అవుట్ఫ్లో అనేది ఒక నియంత్రణలోకి వచ్చినట్టే మనం చూసుకోవచ్చు. ముప్పై అంటే ఈ రోజు ఉదయం నివేదిక ప్రకారం ఒక ముప్పై వేల క్యూసెక్ల వరకు ప్రవహిస్తుంది నీరు. అయితే ఇప్పుడు ఈ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వారికి పరిస్థితులు ప్రకారంగా రీహాబిలేట్ ఆ పునరావాస కేంద్రాలకు కలెక్టర్ ఇప్పటికే వెళ్ళమని వారికి ఆ సూచించారు. అయితే ఒక ముప్పై ఐదు మంది వెళ్ళడం జరిగింది ఆ పునరావాస కేంద్రాలకి, వారు కూడా తిరిగి వెళ్ళిపోయారు. అయితే అది ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే ముఖ్యంగా కలెక్టర్ ఇప్పటికే అధికారులకు కానీ అందరికీ సమీక్షలు నిర్వహించి ముఖ్యంగా రెవెన్యూ అధికారులతో, సివిల్ సప్లై అధికారులతో ఈ ఎప్పుడే సమీక్షలు నిర్వహించి వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తగు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇంకోటి మనం చూసుకుంటే ఆ ఈ పంట పొలాలు ఏదైతే ఈ పంట నష్టం సంబంధించి ఉందో ఈ కలెక్టర్ స్వప్నిల్ దినకర్ చెప్పిన దాని ప్రకారం ఏమిటంటే ఆ పంట నీరు అనేది ఒక రెండు మూడు రోజులు ఒక నాలుగు రోజులు అలా ఆ నిల్వ ఆ నీరు అనేది నిల్వ ఉంటే అప్పుడు అది ఏదైతే బాగా నష్టం జరుగుతుంది, అంతేగాని ఒక రోజు ఉండి ఆ నీరు వెళ్ళిపోతే ప్రాబ్లం ఏమి ఉండదని ఆయన చెప్పారు. అయితే నిన్న నిన్న కానీ మొన్న కానీ ఈ వ్యవసాయ అధికారులు ఏదైతే ఉందో ఆ పంట నష్టం ఎక్కడెక్కడైతే జరిగిందో ఆ ఇప్పుడు పలాసలో జరిగింది, నర్సనపేటలో జరిగింది, వేల ఎకరంలోనే పంట అనేది నీట మునగడం జరిగింది. అయితే ఆ ఆ క్షేత్రస్థాయిలో అక్కడికి వెళ్ళి వ్యవసాయ అధికారులు పరిశీలించారు ఈ పంట పొలాలు ఎంతవరకు నష్టమై ఎంతవరకు డ్యామేజ్ ఉండొచ్చు అని. అయితే మరొక ఈ రోజు కానీ రేపటికి కానీ మొత్తం పంట నష్టం ఎంతవరకు జరిగింది ఏంటి అనే దాని మీద మనం కూలంకషంగా ఒక ఆ కరెక్ట్ నివేదిక రావడానికి ఈ రోజు కానీ రేపటికి కానీ వస్తుంది అది.
పృథ్వీ, అటు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అలాగే కూటమి నేతలు ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. వారు ఎలాంటి ఎలాంటి భరోసా కల్పిస్తున్నారు ప్రజలకి?
యా అయితే రామ్మోహన్ నాయుడు, ఆ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని చూసుకుంటే ఆయన ముందు నుంచే ఆ ఇక్కడ ఏదైతే ఉందో ఈ వరద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ముందు ఆ ఎప్పుడైతే వరదలు తాకిడి అనేది ఎప్పుడైతే మొదలైందో అప్పుడే ఆ నియోజకవర్గాలు అంటే మీ జిల్లాలో ఆయన పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి అప్పుడే ఫోన్ చేసుకుని ఆ మీరు అప్రమత్తంగా ఉండాలి, ప్రజలను అప్రమత్తం చేయాలి, ప్రజలకు తోడుగా ఉండండి, ఆ మీరు ఎటువంటి ఆ అవసరమైతే మీరు ఏదైనా కానీ వారికి తోడుగా ఉండేటట్టు మీరు సహాయార్థం ఉండాలని ఆయన అప్పటికే ఫోన్లో చెప్పి, అలాగే నేను ఆయన కలెక్టర్ ఆయన ఎస్పీ ఆధ్వర్యంలో మన పలు గ్రామాలు కూడా ఆయన తిరిగి ఆ జిల్లాలో పలు గ్రామాలు తిరిగి వారికి భరోసా కల్పించారు. అంటే మీకు ఏదైనా మేము ఉన్నాం, పంట నష్టపోయినా మీకు మేము సహాయం, మీ వెనక నేనున్నాను, మీకు సహాయార్థం ఉంటుంది, మీరేం అధైర్యపడక్కర్లేదు అనే భరోసా అయితే ఆయన ఇచ్చారు.
పృథ్వీ, మరి ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టారా? అంటే అక్కడ ప్రజలు ఇబ్బందులు ఏంటి?
యాక్చువల్గా ఇబ్బందులు అయితే యాక్చువల్గా మనం మొన్న చూసుకుంటే ఈ పలాస, నెక్స్ట్ ఈ టెక్కలి ఈ నియోజకవర్గాల్లో ఏదైతే ఉందో ఈ అంటే మామూలుగా అక్కడ మామూలుగా వరద గట్టిగా వచ్చినా కానీ ఆ ముంపు గురయ్యే ప్రాంతాలు అవి. అయితే ఇక్కడ చూసుకుంటే అక్కడ మన టెక్కల్లో ఒక బ్రిడ్జి, ఒక వంతెన మీద మన వైకే ఇప్పటికే వార్త కూడా మనం ప్రచురించాం. ఆ ఆ బ్రిడ్జి ఏదైతే ఉందో దాని అంచు వరకు ఆ నీరు అనేది తాకడం జరిగింది. అలాగే ఆ పిడుగుపాటుతో ఒక ఇద్దరు ఆ భార్యాభర్తలు ఆ చనిపోవడం కూడా జరిగింది. అలా ఈ గ్రామాలు కూడా కొన్ని గ్రామాలు అయితే ఇక్కడ ఆ పూర్తిగా నీరు అనేది ఇళ్లల్లోకి అయితే రాలేదు, కానీ ఆ పంట పొలాలు అయితే మునిగాయి. అయితే ప్రమాదం నిన్నటి వరకు ప్రమాదం ఉందనేది అయితే ఇది కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంత ఆ ముంపు అయితే లేదు, అంటే ఇళ్లల్లోకి ప్రవేశించేంత ముంపు అయితే ఇప్పటికైతే లేదు. అయితే పంట పొలాలు మాత్రం బాగా భారీగా నష్టం జరిగింది. అది ఎంత అనేది ఆ నివేదిక పూర్తి స్థాయి నివేదిక రావాలి మనకు.
Right Prithvi, thanks for the updates.
ఎస్, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో రాష్ట్ర స్థాయి నాలుగవ వాటర్ స్పోర్ట్స్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. కర్నూలు సిటీ ఫారెస్ట్ సమీపంలోని గార్గేయపురం చెరువులో నిర్వహిస్తున్న పోటీల్లో నాలుగు జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. ఇక కేరళ సాంప్రదాయం క్రీడగా ఉన్న బోటింగ్ పోటీలు కర్నూలు జిల్లాలో నిర్వహించడం విశేషం. రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం.
ఇంత ఘనంగా మరి ఈ యొక్క వాటర్ స్పోర్ట్స్ నిర్వహించడం ఎంతో కర్నూలుకే ఇది ఒక గర్వకారణంగా ఉంది. రాష్ట్ర స్థాయి పోటీలు వాటర్ స్పోర్ట్స్ మరి తొమ్మిది జిల్లాల నుంచి క్రీడాకారులు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ జరిగింది. మరి దీనికి అరేంజ్మెంట్స్ మరి శివారెడ్డి గారు మరి టీం అందరు కలిసి నిజంగా చక్కటి అరేంజ్మెంట్ చేసి ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి వెన్యూ లొకేషన్ సెలెక్ట్ చేసుకుని పిల్లలకు ఈ కాంపిటీషన్ నిర్వహించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ గేమ్స్ రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయి, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఈ గేమ్స్ జరుగుతున్నాయి. కాబట్టి పిల్లలకు మరి ప్రప్రదంగా మొదటిసారిగా కర్నూలులో ఈ విధంగా జరగడం మరి కర్నూలు ప్రజలకు మరి కూడా ఎంత ఎంకరేజ్మెంట్గా మరి ఈ గేమ్ గురించిన అవగాహన కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి నిజంగా అరేంజ్ చేసినటువంటి నిర్వాహకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదే నలుమూల తొమ్మిది జిల్లాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులకు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నమస్కారాలు. నిజంగా వాళ్ళు ఎంతో ఆసక్తితో ఇంత దూరమైనప్పటికీ వాళ్ళు బోటింగ్ అవన్నీ తీసుకొని వాళ్ళు ఇక్కడ రావడము మరి ఇక్కడ పార్టిసిపేట్ చేయడము ఎంతో హ్యాపీగా ఉంది. అలాగే ఈ వాతావరణము నిజంగా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంది. ఇది నిజంగా చెప్పండి ఒక మంచి కాంపిటేటివ్ స్పిరిట్, ఒక మంచి హ్యూమన్ రిలేషన్స్ కూడా డెవలప్ కావడానికి ఇది ఒక మంచి గేము. ఎటువంటి హడావిడి లేకుండా కూల్గా సముద్ర తీరాల్లో జరిగినటువంటి ఈ గేమ్ చూసి నిజంగా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి కర్నూలు ప్రజలు, కర్నూలులో మరి చదువుకునే విద్యార్థులకు కూడా ఈ గేమ్స్ గురించి ప్రతి ఒక్కరూ మరి ఉపాధ్యాయులు కానీ మరి వ్యాయామ ఉపాధ్యాయులు అలాగే ప్రతి ఒక్కరు ఈ గేమ్ నుంచి అవగాహన తీసుకుని వచ్చి రాబోయే రోజుల్లో మన జిల్లా నుంచి ఈ విధంగా పిల్లలు పార్టిసిపేట్ చేసి ఇంటర్నేషనల్ స్థాయికి కూడా ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you.
Kurnool నగరవన చెరువులో ఈరోజు జలక్రీడలను రాష్ట్ర స్థాయి పోటీలను ఇందాకనే కొద్దిసేపటి క్రితం మన జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యుల్ పాల్ గారు, అలాగే డిఎస్డిఓ భూపతిరావు గారు, ఇతర క్రీడా సంఘాల ప్రతినిధులు, ఒలింపిక్ సంఘం నాయకులు, రాష్ట్ర జిల్లా క్రీడల సంఘం నాయకులందరూ కూడా హాజరై ప్రారంభించడం జరిగింది. ఈరోజు రేపు అనగా శనివారం, ఆదివారం రెండు రోజులు ఇక్కడ రాష్ట్ర స్థాయి పోటీలను వివిధ రకాల బోటింగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాం. రాయలసీమకే గేట్వే గేట్వేగా నిలిచిన కర్నూలు నగరంలో ఇలా పోటీలు పెట్టాలని మాకు వచ్చిన ఆలోచన మేరకు కేవలం ఐదు రోజుల ఆరు రోజుల వ్యవధిలో మా కోచ్ శేఖర్ గారు కానిస్టేబుల్ నుంచి ఇక్కడ డిప్యుటేషన్గా వచ్చారు జిల్లా క్రీడలకి కోచ్గా. ఆయన ఆధ్వర్యంలో ఈ పోటీలను మేము దిగ్విజయంగా అలలాడి ప్రారంభించుకున్నాం. రెండు రోజుల పాటు జరిగే ఈ పోటీల్లో విజేతలైన వారిని నవంబర్లో జరగబోయే జాతీయ స్థాయి పోటీలకు కర్నూలు రాష్ట్ర జట్టుగా ఎంపిక చేస్తామని తెలియజేస్తున్నాం.
ప్రేక్షకులు అలాగే కర్నూలు ప్రజలు నగరానికి కొంచెం దూరమైనప్పటికీ చాలామంది ఆసక్తిగా వచ్చి వీక్షిస్తూ క్రీడాకారులను అభినందిస్తున్నారు. అది చాలా సంతోషదాయకం. మరికొందరు కూడా వచ్చి పోటీలను తిలకించి క్రీడాకారులకు ఆశీర్వదించి గెలుపోటములను వారిని చెప్పి విజేతలుగా నిలిచిన వారికి అభినందన తెలపాలని కోరుకుంటున్నాను.
నా పేరు డి వెంకటేశ్వరి, నేను కర్నూలు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. మొట్టమొదటిసారిగా మన కర్నూలులో బోటింగ్ కాంపిటీషన్ జరగబోతుంది. Fourth inter district kayaking and canoeing dragon boat championship జరుగుతుంది. ఇక్కడ మా కోచ్ చంద్రశేఖర్ రావు సార్ గారు, ఆయన బోటింగ్ నేర్పిస్తారు. ఇక్కడ చాలా మందికి నేర్పిస్తారు. పోయిన సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ నంద్యాలలో మిక్స్డ్ రిలేలో బ్రాంజ్ మెడల్ కొట్టాము. తర్వాత చాలా మంది సీనియర్స్ నేషనల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మెడల్ తెచ్చారు మా మన సీనియర్స్. తర్వాత ఇక్కడ సిటీ ఫారెస్ట్ గార్యాపురంలో బోట్ తెచ్చిన తర్వాత ఇక్కడ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. రోజు పొద్దున సాయంత్రం జరుగుతూ ఉంటుంది. ఇంకా స్టేట్ మీట్ పోయిన సంవత్సరం జరిగింది. ఇక్కడ మళ్ళీ మన కర్నూలులో జరుగుతుంది.
మా డాడీ ఫిషర్మెన్ ఫ్యామిలీ మాది. మేము నేను ఇప్పుడు దాకా టూ టైమ్స్ థాయిలాండ్ లో జరిగిన ఇంటర్నేషనల్స్ లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అంతేకాకుండా థర్టీ ఎయిత్ నేషనల్ గేమ్స్ లో గోల్డ్ మెడల్ రావటం, థర్టీ సెవెన్ నేషనల్ గేమ్స్ గోవాలో సిల్వర్ మెడల్, అంతేకాకుండా భోపాల్, ఉత్తరాఖండ్ ఇలా నార్మల్ నేషనల్స్ లో నాకు సిల్వర్ మెడల్ రావటం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ కర్నూలులో నేను స్టేట్ మీట్ కి వచ్చి ఇక్కడ పార్టిసిపేషన్ చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వాటరు అండ్ చుట్టుపక్కల ప్రదేశం అంతా చాలా బాగుంది. ఇక్కడ స్టేట్ మీట్ కండక్ట్ చేసినందుకు కర్నూలు టిఎస్డిఓ సార్కి, అంతేకాకుండా మా వాటర్ స్పోర్ట్స్ టీమ్ మెంబర్స్ అందరికీ హృదయ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much sir.
ఇక్కడ కర్నూలు స్టేట్ మీట్ లో ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ని రిప్రజెంట్ చేయడానికి వచ్చాను. నేను థర్టీ ఎయిత్ నేషనల్ గేమ్స్ లో bronze medal and thirty seventh national games గోవాలో పార్టిసిపేట్ చేశాను. మొన్న రీసెంట్ గా జమ్మూ అండ్ కాశ్మీర్ లో ఖేలో ఇండియా జరిగింది, అందులో పార్టిసిపేట్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ కర్నూలు స్టేట్ మీట్ ఆర్గనైజర్స్ అందరికి thank you so much. ఇక్కడ అకామిడేషన్ కానీ, వాటర్ కానీ, ఫెసిలిటీస్ కానీ అన్ని చాలా బాగున్నాయి. డిఎస్డిఓ సార్కి, ఎవరైతే సార్స్ మేడమ్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే అందరికీ thank you so much. నా నేను ఇక్కడికి రావడానికి కారణం మా parents support, coaches support, Sivareddy sir support, అందరి సపోర్ట్ చాలా బాగుంది.
కేరళ సంప్రదాయం క్రీడగా ఉన్న బోటింగ్ పోటీలు కర్నూలు జిల్లాలో నిర్వహించడం విశేషం. రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ మురళి అందిస్తారు. మురళి, చెప్పండి, అసలు ఎన్ని రకాల వాటర్ స్పోర్ట్స్ నిర్వహిస్తున్నారు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
శ్రావణి, కర్నూలు జిల్లాలో ఈ వాటర్ బోటు వాటర్ బోట్ సంబంధించిన క్రీడలు జరుగుతూ ఉన్నాయి. కర్నూలు జిల్లా ఆ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో నాలుగవ కెనోయింగ్, కయాకింగ్, డ్రాగన్ బోట్ పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పోటీలన్నీ కూడా కర్నూలు సిటీ ఫారెస్ట్ సమీపంలో ఉన్న గార్గేపురం చెరువులో నిర్వహిస్తూ ఉన్నారు. పోటీలలో మొదటి రోజు ఎనిమిది నుంచి తొమ్మిది టీంలు ఈ పోటీలలో పాల్గొన్నాయి. అయితే కేరళ సాంప్రదాయ క్రీడగా దీన్ని చెప్పుకుంటా ఉంటారు. కేరళలో ఈ బోటింగ్ పోటీలలో నిర్వహిస్తూ నిర్వహించడం చూస్తూ ఉంటాం. ఆ ఈ కేరళకు సాంప్రదాయంగా చెప్పుకునే ఈ క్రీడలు కర్నూలు జిల్లాలో కూడా ప్రవేశపెట్టడం కర్నూలులో ఒక ట్రెండ్ సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే కర్నూలు జిల్లాలో అటు తుంగభద్ర, ఇటు కృష్ణా నదులు, హంద్రీ నదులు నీళ్లు ప్రవహిస్తుండడం, అందుకు అనువైన అనువైన ప్రాంతాలుగా కొన్ని కొన్ని చెరువులను ఏర్పాటు చేసి అక్కడ ఈ క్రీడకు సంబంధించి కర్నూలు జిల్లాలో శిక్షణను అందిస్తున్నారు. అయితే ఈ ఈ బోటింగ్ శిక్షణకు సంబంధించి నాలుగు నాలుగేళ్ల నుంచి కూడా ఈ ఈ బోటింగ్ శిక్షణను అందిస్తున్నారు. దీనికోసం సపరేట్గా ఒక కోచ్ చంద్రశేఖర్ని కూడా ఏర్పాటు చేసి ఇక్కడ క్రీడాకారులకు శిక్షణ అందిస్తున్నారు. ఇందులో భాగంగానే ఆ ఈ రెండు రోజుల పాటు ఈ బోటింగ్ పోటీలు, రాష్ట్ర స్థాయి బోటింగ్ పోటీలను కూడా నిర్వహిస్తున్నారు. శ్రావణి,
జరుగుతున్నాయని భావించవచ్చా? అంటే క్రీడాకారులు ఏమంటున్నారు?
అయితే క్రీడాకారులకు ఇదొక కొత్త క్రీడగా అని చెప్పుకోవచ్చు. అయితే సాహసోపేతమైన క్రీడ, అందులోనూ ఆ నీళ్ళంటే ఇష్టపడిన వారు ఉండరు. ఆ ఇష్టంతో క్రీడాకారులు కూడా ఎంత కష్టమైన సాయం సునాసాయంగా ఆ ఈ క్రీడను ఆడడానికి కూడా ముందుకు వస్తున్నారు. అయితే ఎక్కడా లేని ఈ క్రీడ కర్నూలులో ప్రవేశపెట్టడం కూడా క్రీడ పట్ల క్రీడాకారులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు జిల్లాలో ఈ రకమైనటువంటి క్రీడను ప్రవేశపెట్టడం కూడా చాలా ఆనందంగా ఉందంటూ క్రీడాకారులతో పాటు క్రీడాకారుల తల్లిదండ్రులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ క్రీడ ఆడాలంటే మాత్రం ఖచ్చితంగా మజిల్ పవర్ ఉండాలి, హ్యాండ్ స్ట్రెంత్ ఖచ్చితంగా గట్టిగా ఉండాలని చెప్పి కూడా ఆ కోచ్లు, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి క్రీడాకారులు కూడా తెలుపుతా ఉన్నారు. ముఖ్యంగా ఈ క్రీడ, ఈ బోటింగ్ క్రీడ అనేది ఏదైతే ఉంటుందో ఆ అది ఎవరైనా చేయాలంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ముందుగానే ఈ స్విమ్మింగ్కి సంబంధించి నీళ్ళలో ఈ ఆడాల్సి ఉంటుంది కాబట్టి స్విమ్మింగ్ సంబంధించి ముందుగానే వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి శిక్షణ అంది అంది ఇచ్చిన తర్వాత, స్విమ్మింగ్ వచ్చిన తర్వాత ఈ బోటింగ్ బోటింగ్ అనేది వాళ్ళకు నిర్వహిస్తారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు కర్నూలు నగరవనం ఫారెస్ట్ సిటీ ఫారెస్ట్ సమీపంలో ఉన్న చెరువులో ఈ బోటింగ్ క్రీడ ఏదైతే నిర్వహిస్తున్నారో, ఈ టోర్నమెంట్ ఏదైతే నిర్వహిస్తున్నారో ఆ ఈ రెండవ రోజులో ఆ తొమ్మిది తొమ్మిది జట్లు పాల్గొంటున్నాయి. దాదాపు తొమ్మిది జిల్లాల నుంచి కూడా ఈ ఈ టోర్నమెంట్కి క్రీడాకారులు హాజరై ఉన్నారు. వీరంతా కూడా ఇవాళ ఫైనల్ మ్యాచ్ జరిగే అవకాశం ఉంది. లేకపోతే ఇవాళ కొద్దిగా వాతావరణం అనుకూలించకపోతే రేపటి రోజున ఫైనల్ మ్యాచ్ నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు కూడా అందించే అవకాశం ఉంది. Shravani.
Right Muralikrishna, thanks for the updates. ఇక ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. యార్లగడ్డ జన్మదిన వేడుకలు గన్నవరం గన్నవరంలో శనివారం ఘనంగా నిర్వహించారు. తనపై విమర్శలు చేసే నాయకులతో బహిరంగ చర్చకు తాను సిద్ధమని తెలిపారు. తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నారు. ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేస్తే ఏ పార్టీ అయినా విడిచిపెట్టనని, అభివృద్ధి తమ ధ్యేయమని యార్లగడ్డ వెంకట్రావు చెప్పారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయనని సంచలన వ్యాఖ్యలు చేశారు.
తగ్గుతా కానీ రా గతంలో చేసిన అవినీతికి ఆలవాలంగా గన్నవరం నియోజకవర్గం తయారైంది కాదనలేని నిజం. అలాగే మట్టి దోపిడీ జరిగింది నిజం. ఇవాళ కూడా బ్రహ్మలింగయ్య చెరువు మీద ఎంక్వైరీ జరగట్లా. ఆ చెరువుని మట్టి అమ్ముకుని ఆ తర్వాత దాని మీద పదహారు కోట్లు కాంట్రాక్టర్ డ్రా చేసిన పరిస్థితి. అలాగే ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతైనా తగ్గుతా కానీ రాజీ లేని పోరాటం చేస్తే ఏ విషయంలో రాజీ అనేది నా రాజకీయ డిక్షనరీలోనే లేదు, లేదు, లేదు. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తా. దానికి గన్నవరం ప్రజలందరినీ సహకరించమని, మీడియా సోదరుని కూడా సహకరించమని, గన్నవరాన్ని ఒక నెల రోజుల్లో మీరు గన్నవరం అంటే ఆ మెయిన్ రోడ్డును చూపించే పరిస్థితిని ఒక నెల రోజుల్లో, నలభై ఐదు రోజుల్లోపే మహాత్మా గాంధీ గాంధీ గారి కాంస్య విగ్రహం కానీ, ఎన్టీ రామారావు గారి కాంస్య విగ్రహం కానీ, మహానుభావుల విగ్రహాలు అక్కడ పెట్టిన తర్వాత రోడ్డు ఎక్స్టెన్షన్ అయిన తర్వాత గన్నవరం అంటే అది చూపించాల్సిందిగా మీడియా సోదరుల్ని మరోసారి రిక్వెస్ట్ చేస్తూ, ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు నా పుట్టినరోజు వేడుకలు గ్రామాల్లో నిర్వహించినందుకు నాకు మరింత శక్తి వచ్చింది. రాబోయే కాలంలో రెట్టించిన ఉత్సాహంతో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి కోసమే పనిచేస్తా తప్ప పనికిమాలిన కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లకు మనుషులు పిలిపించి అలాంటి కార్యక్రమాలు చేయనని చెప్పా. అన్ని పోలీస్ స్టేషన్లో మీడియా సోదరులు తీసుకున్న ఒకసారి మీరు నిజానిజాలని పబ్లిష్ చేయాల్సిందిగా పత్రికా విలేకరులని, మీడియా సోదరులు కూడా కోరుతున్నాం. సంవత్సరానికి ఎన్ని కేసులు పెట్టారు అంతకుముందు, ఇవాళ ఎన్ని కేసులు పెడుతున్నారు? అలాగే గతంలో గన్నవరానికి జరిగిందేంటి, ఇప్పుడు గన్నవరానికి జరిగిందేంటి? గన్నవరంలో నిరుద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నావా లేదా? మల్లవల్లిలో అశోక్ లేలాండ్ వెనక్కి వెళ్ళిందని తీసుకొస్తానని చెప్పే తీసుకొచ్చా. అలాగే ఈ పుట్టినరోజు స్పెషల్గా డెఫినెట్గా పార్టీ నాయకులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు చూపించిన ఆదరాభిమానులతో రాబోయే కాలంలో రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తా. గన్నవరం నియోజకవర్గంలో అవినీతికి తావు లేదు, లేదు, లేదు. రాబోయే కాలంలో అభివృద్ధే లక్ష్యం, అభివృద్ధే జెండా, అభివృద్ధే ఎజెండా. గతంలో చేసిన అవినీతికి ఆలవాలంగా గన్నవరం నియోజకవర్గం తయారైంది కాదనలేని నిజం. అలాగే మట్టి దోపిడీ జరిగింది నిజం. ఇవాళ కూడా బ్రహ్మలింగయ్య చెరువు మీద ఎంక్వైరీ జరగట్లా. ఆ చెరువుని మట్టి అమ్ముకుని ఆ తర్వాత దాని మీద పదహారు కోట్లు కాంట్రాక్టర్ డ్రా చేసిన పరిస్థితి. అలాగే ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతైనా తగ్గుతా కానీ రాజీ లేని పోరాటం చేస్తే ఏ విషయంలో రాజీ అనేది నా రాజకీయ డిక్షనరీలోనే లేదు, లేదు, లేదు. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తా. దానికి గన్నవరం ప్రజలందరినీ
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.